హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రమేష్. మా పక్కింట్లో వయసుకు వచ్చిన ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయికి నాకు జరిగిన కొన్ని విషయాలు మీతో పంచుకుంటాను. భోజనం తింటున్న నాకు అంకుల్ అంకుల్ అని పిలుపు వినిపించింది. పక్కింట్లో ఉన్న కాలేజీకి వెళ్ళే అమ్మాయి కోకిల పిలుస్తోంది. నేను కోకిల అంకుల్ మా ఇంట్లో టీవీ రావడం లేదు, ఒకసారి వచ్చి చూద్దురండి అంది. నేను వెళ్ళి వారి రూమ్కి టీవీని చూశాను. ఆ టీవీ కాస్త పాతకాలం నాటిదిలా ఉంది. బొమ్మ సాగి వస్తుంది. దాన్ని రెండేట్లేస్తే కదిలినట్టే కదిలి మళ్ళీ చెదిరిపోతూ ఉంది. ఇక దీని పని అయిపోయింది, ఏమీ చేయలేం అని చెప్పాను. ఇంతలో కోకిల, అంకుల్ నాకు ఈరోజు కాలేజ్ లేదు, చాలా బోర్ కొడుతోంది, ఈ టీవీ కూడా పని చేయడం లేదు, ఏం చేయాలో అర్థం కావడం లేదు అన్నాను. ఓస్ టీవీ కావాలంటే ఈరోజు నా రూమ్లో చూసుకో అన్నాను. దానికి సరే అంకుల్ అంది. తనకు ఇష్టమైన సీరియల్ రావడంతో చూడాలి అని బలంగా నిర్ణయించుకుంది. ఇక నేను బయటికి వెళ్ళాల్సి ఉండడంతో ఇక నా రూమ్లోకి వచ్చిన కోకిలాకి టీవీ గురించి చెప్పి నేను బయటికి వెళ్ళిపోయాను. ఓ పది నిమిషాల తర్వాత తిరిగి మళ్ళీ వచ్చాను. ఇంతలో నా వైఫ్ ఫోన్ చేయడంతో ఇంట్లోకి వచ్చిన నేను రిసీవ్ చేసి మాట్లాడుతున్నాను. ఇంతలో కోకిల ఎవరు అంకుల్ ఆంటీనా అంది. అవును అన్నాను. నేను మాట్లాడాలి ఇవ్వు అంది. ఫోన్ ఇచ్చాను. తను నా వైఫ్తో మాట్లాడి తర్వాత నా మూడేళ్ల కూతురు స్మైలీతో కొద్దిసేపు సరదాగా మాట్లాడి నాకు ఫోన్ ఇవ్వబోతుండగా తను కొద్దిగా వంగింది. అప్పుడు నైటీలో ఉన్న తన మొత్తం పరువాలు స్పష్టంగా కనిపించాయి. ఒక్కసారిగా వాటిని చూడడంతో నా ఒంట్లో వైబ్రేషన్ ప్రవహించింది. నా ఆలోచనలు ఎక్కడెక్కడికో తిరగసాగాయి. అప్పుడు ఆ ఫోన్ అందుకుంటున్నప్పుడు అప్రయత్నంగా తన చేతికి నా వేళ్ళు తగిలాయి. అప్పుడు నాకు ఒంటిలో విద్యుత్ ప్రవహించినట్లు అయిపోయింది. ఈ వింత అనుభవానికి కొద్ది సెకండ్ల పాటు నా బ్రెయిన్ కంపించింది. నేను కోలుకోవడానికి కొద్ది సెకండ్లు టైం పట్టింది. కోకిలాకి ఎదురుగా నేను కూర్చొనున్నా. కోకిల మాత్రం మంచం మీద కూర్చొని టీవీ చూస్తూ ఉంది. తనను నిశితంగా గమనించసాగాను. పైన ఫ్యాన్ తిరుగుడు తిరుగుతుండడంతో గాలి కొద్దిగా వస్తుంది. ఆ గాలికి ఆ నైటీ కాస్త కదిలినప్పుడు తన తొడల దగ్గర అతుక్కుంటున్న నైటీ, అలాగే తన ఎద పొంగులపై నైటీ తగలడంతో అప్పుడప్పుడు తన షేపులు స్పష్టంగా తెలుస్తున్నాయి. ఆ దృశ్యం చూసి నాకు ఇంకా చూడాలి చూడాలి అనిపించింది. ఇక కొద్దిగా నా చూపు పైకి మరలించి తన ముఖంపై దృష్టి పెట్టాను. తన స్కిన్ కలర్ యావరేజ్గా ఉంటుంది. తన కళ్ళు అయితే కొద్దిగా పెద్దగా చూడడానికి ఆకర్షణీయంగా ఉంటాయి. అలాగే కనురెప్పలు హైర్ ఉండడంతో చూడడానికి మరింత ఆకర్షణీయంగా ఉంటుంది. మరికొద్దిగా దృష్టి మళ్లించాను. తన ముక్కు. ఇక తన శరీరంలో చెప్పుకోవాల్సింది తనకు అందాన్ని తెచ్చిపెట్టే అవయవం ఏదైనా ఉందంటే అది ముక్కు. ఆ ముక్కు కొంచెం పైకి లేచి కోటేరు ముక్కులాగా ఉంటుంది. ఆ ముక్కును చూడగానే మళ్ళీ చూద్దాం అనిపించేలా ఉంటుంది. దాని వంక చూస్తూ అలాగే ఉండిపోయా. అప్రయత్నంగా నా వంక తిరిగి చూసింది కోయిల. అలా అప్రయత్నంగా నా వైపు చూసిన కోయిల, ఏంటి అంకుల్ నా వైపు అలా చూస్తున్నారు అంది. నేను ఏమాత్రం తడుముకోకుండా నా నోట్లో నుంచి అప్రయత్నంగా ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు, అందుకే చూస్తున్నాను అని చెప్పాను. ఆ మాటకి తన రెండు చేతులు తీసుకొని తన బుగ్గలపై పెట్టుకొని నిజమా అంకుల్ అంది అమాయకంగా. అవును అన్నాను. చాలా అందంగా ఉన్నావు, నీ ముక్కు అయితే ఇంకా చాలా అందంగా ఉంటుంది అన్నాను. ఆ మాటతో అప్రయత్నంగా అక్కడి నుంచి మంచం మీద నుంచి లేచి thanks uncle అంటూ తన చేతిని ముందుకి తీసుకొచ్చి నా చేయి పట్టుకొని చేతిలో చేయి పెట్టింది. అప్పుడు నాకైతే ఆ అమ్మాయి సుతిమెత్తని చేతులు నా చేతిలో పడడంతో అప్రయత్నంగా నా ఒళ్ళంతా జలధరించింది. ఆలోచనలు ఎటో పరిగెత్తాయి. ఆ అమ్మాయి వంకే చూస్తూ నా మనసును నేను అడిగాను. ఏదో కావాలనిపిస్తుంది నా మనసుకి. మళ్ళీ తను వెళ్ళి మంచం మీద కూర్చుంది. నా మనసు ఆగడం లేదు. మళ్ళీ ఆ అమ్మాయి వైపు చూశాను. ఈసారి మరికొద్దిగా కిందకి చూశాను. ఆ అమ్మాయి యదాందాల వైపు చూశాను. అవి కొద్దిగా చిన్నవి కాకుండా పెద్దవి కాకుండా ఉన్నాయి. కేవలం నైటీ లోపల బ్రా మాత్రమే వేసుకున్నట్టు ఉంది. అవి కొద్దిగా నిటారుగా ఉన్నట్టు ఉన్నాయి. వాటినే చూస్తున్న నన్ను మళ్ళీ ఆ అమ్మాయి నా వైపు చూసి మళ్ళీ ఏంటి అంకుల్ చూస్తున్నారు అంది. వెంటనే నేను నిన్న వేసుకున్న డ్రెస్ నీకు చాలా బాగా మ్యాచ్ అయింది, చూడ్డానికి చాలా బాగుంది అంది. ఓ అలాగా అంకుల్, అయితే రేపు నేను కాలేజీకి వెళ్ళేటప్పుడు అదే డ్రెస్ వేసుకొని వెళ్తాను. ఇక నాకు తెలియకుండానే లేచాను. రూమ్ బయటికి వచ్చి ఈ విచిత్రపు అనుభవాన్ని ఆలోచించుకుంటూ ఉన్నాను. ఇంట్లో నా భార్య లేదు, ఊరు వెళ్ళింది. ఇంకొక మూడు రోజుల వరకు రాదు. ఇప్పుడు చూస్తే ఈ పిల్ల పైన ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి అంటూ మళ్ళీ మనసు ఉండడం లేదు. రూమ్ లోపలికి వచ్చేసాను. ఈసారి తన వంక చూస్తూ తనకు ఒక మీటర్ దూరంలో నిలబడ్డాను. అప్పుడు నా వైపు చూసింది. ఇక నేను దగ్గరగా వెళ్ళి తన పక్కన కూర్చున్నాను. తను కొద్దిగా జరిగి రండి అంకుల్ కూర్చోండి అంది. అలా పక్కన కూర్చున్న నాకు ఈసారి మళ్ళీ thanks uncle, నా డ్రెస్ గురించి చెప్పారు కదా అంటూ నాకు చెయ్యి ఇచ్చింది. వెంటనే నేను ఆ చెయ్యిని అందుకొని చేతిలో చెయ్యి వేశాను. ఇక ఆ చెయ్యి విడిపించుకోకుండా కొద్దిగా గట్టిగానే పట్టుకొని నా తొడ మీద పెట్టుకున్నాను. అలా తొడ మీద పెట్టుకున్న చెయ్యిని శుతి మెత్తగా సుతారంగా మర్దన చేయసాగాను. ఆ స్పర్శకి తను కూడా ఏమీ అడ్డు చెప్పలేదు. హుషారుగా కబుర్లు చెబుతోంది. అలా కబుర్లు హుషారుగా చెప్తున్న అమ్మాయి కొద్దిగా ముందుకి ఒరిగినట్లు ఒరగడంతో తొడ మీద ఉన్న చేతులు ముందుకు జరిగి నా రెండు తొడల మధ్యలో తన చెయ్యి పడ్డది. అప్పటికే రెడీలో ఉన్న నా తమ్ముడు తగలడంతో ఆ అమ్మాయి షాక్ అయిపోయింది.